అందరికీ నమస్కారం. సభకు బీసీ బిల్లులు నేడు ఆమోదం పొందిన వెంటనే జీవో. పంచాయతీరాజ్ పురపాలక చట్టాలకు సవరణ, రెండు ఆర్డినెన్సుల స్థానంలో ప్రవేశపెట్టాలని నిర్ణయం. యాభై శాతం పరిమితిని తొలగించడానికే సవరణలు. గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా కోదండరాం ఆజాద్. వరద నష్టంపై రేపు కలెక్టర్లతో ముఖ్యమంత్రి సమీక్ష. తెలంగాణ రాష్ట్ర గోశాలల సంక్షేమ బోర్డు ఏర్పాటు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మధ్య ధాన్యం బాకీలున్న మిల్లర్లపై పీడీ చట్టం. మూడు రోజుల్లో చెల్లించకుంటే చర్యలే కేబినెట్ నిర్ణయాలు. కాళేశ్వరం నివేదిక నేడు బహిర్గతం. శాసనసభలో ప్రవేశపెట్టనున్న ప్రభుత్వం. బ్యారేజీల వైఫల్యానికి కారకులు కారణాలని వివరించనున్న సర్కారు. తదుపరి చర్యలపై విధాన ప్రకటన, సిట్ ఏర్పాటుకు అవకాశం. మాగంటి గోపినాథ్ మృతికి సభ సంతాపం. ఉదయం బిల్లులు, సాయంత్రం నివేదికపై చర్చ. శాసనసభ బీఏసీ సమావేశంలో నిర్ణయం. వర్షాలు, యూరియాపై చర్చకు బీఆర్ఎస్ పట్టు, వాకౌట్. సభ పదిహేను రోజులు జరపాలన్న ప్రతిపక్షం నేడు నిర్ణయం.